అంటే ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. కనీసం మీరు కలిసి పోరాటం చేయకున్నా, కలిసి పని చేయకున్నా, కనీసం మీరు విమర్శించడం మానుకోండి. మునాఫికత ఏదైతే కపట విశ్వాసం ఉందో దాన్ని మానుకునే ప్రయత్నం చేసినప్పుడు తప్పనిసరిగా మనం సక్సెస్ అవుతాం సోదరులారా. మనము ఎందుకు ఓట్లు వేయాలండి, ఎందుకు చేయాలి? ఇప్పుడు చూడండి, చాలా నాకు తెలిసి ఆంధ్రాలో ఎలక్షన్స్ ఒక 7-8 నెలలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు గనక మనలో రాజకీయ చైతన్యం రానట్లయితే మీరు గుర్తు పెట్టుకోండి, రాబోయే ఇంకా 20 సంవత్సరాల వరకు మనం ఏం చేయలేం. ఇప్పుడు గనక మీరు గొంతు వినిపించి ఒక స్ట్రాటజీ ప్రకారంగా ప్లాన్ చేయనట్లయితే, ఏ విధంగానైతే బీహార్లో దళిత మరియు ముస్లిం ఓట్ల ఏకీకరణ జరిగింది బీహార్లో, అలా ఇక్కడ కూడా ఎవరైనా ఉలమాలు ముందుకు వచ్చేసి ఈ పని చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనీసం మన ముస్లింలో ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే ఆ క్యాపబుల్ వ్యక్తులు ఉన్నారో, అలాంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళంతా కలిసి దీనికి సంబంధించిన విషయం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు లేదంటే నష్టం ఏంటి, ఏం జరుగుతుందంటే ఒక చిన్న విషయం చెప్తాను వినండి. ఒక 100 మంది విద్యార్థులు ఉన్నటువంటి ఒక హాస్టల్లో వారికి ప్రతిరోజు కూడా టిఫిన్లో ఉప్మా పెడుతున్నారు. ఆ ఉప్మాని 20 మంది మాత్రం చాలా ఇష్టంగా తింటున్నారు, 80 మంది రోజు ఆందోళన చేస్తున్నారు. వార్డెన్ గారికి తెలిసి ఒక నిర్ణయానికి వచ్చారు, ఓటింగ్ పెట్టి ఎక్కడైతే ఎక్కువ ఓట్లు వస్తాయో అక్కడ అదే టిఫిన్ ప్రతిరోజు ఉదయం నేను పెడతానని అతడు తీర్మానం చేసుకుని పోలింగ్ జరుగుతుంది. అందులో ఏం జరిగిందంటే ఎవరైతే 20 మంది ఉన్నారో ఉప్మాని ఇష్టంగా తింటారో వారు ఏకగ్రీవంగా 20 మంది ఉప్మాకి ఓట్లు వేసేశారు. ఆ తర్వాత మిగతా 80 మంది యొక్క పరిస్థితి ఏంటంటే 18 మంది మసాలా దోశ కావాలని ఓట్లేశారు, అందులో 16 మంది మసాలా వడ కావాలని ఓట్లేశారు, ఆ తర్వాత 14 మంది పూరి కావాలని ఓట్లేశారు, ఆ తర్వాత 12 మంది చపాతీ కావాలని ఓటేశారు, ఆ తర్వాత 10 మంది ఇడ్లీ సాంబార్ కావాలని ఓటేశారు, 10 మంది వారు పరోటా కావాలని ఓట్లేశారు. తర్వాత ఓట్ల లెక్కింపు జరిగితే ఏం జరిగిపోయిందంటే 20 మంది ఎవరైతే మెజారిటీగా ఉప్మాకు ఓటేశారో ఆ ఉప్మాయే గెలిచింది. ప్రతిరోజు చచ్చినట్టుగా మీరు ఉప్మానే తింటారా బాబు అని చెప్పేసి రోజు కూడా వారికి టిఫిన్లో ఉప్మానే పెడుతున్నారు. 80% ఉన్నటువంటి మన భారతదేశంలో 20% ఉన్నటువంటి ప్రజల యొక్క ఆధిక్యత ఎందుకు ఉంది అంటే నిజంగా 80% మందిలో నిజమైనటువంటి ఐక్యత లేని కారణంగా. మన యొక్క భారతదేశంలో, మన ఏపీలో, మన ఈ ఆంధ్రప్రదేశ్లోని ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మనం ఏ విధంగానైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ కాపు సామాజిక వర్గంలో వారు రెండింతలు 2014 నుండి 2019 చూసినట్లయితే 2014లో 17 ఎమ్మెల్యేలు, 2019లో వారు 30 ఎమ్మెల్యేలు, మన యొక్క ముస్లింలో 2014లో 4 ఎమ్మెల్యేలు, ఇప్పుడు కూడా మేము నలుగురమే భయం చెప్తున్నారు. అలా కాకుండా మనలో ఒక మార్పు రావాలి, మనలో ఒక చైతన్యం రావాలంటే తప్పనిసరిగా సోదరులారా మనం ఐక్యమత్యంగా ఏకమాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చివరికి ఒక విషయం చెప్తున్నాను. ఆ విషయం ఏంటంటే సోదరులారా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ముస్లిం ఐక్యవేదిక వారు పనిచేస్తున్నారు. కనీసం ఇప్పుడు చూడండి, వీళ్ళు ముందుకొచ్చారు. జమాతులకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా వీరు కొన్ని సిద్ధాంతాలు తీసుకొని ముందుకు వచ్చారు. కనీసం ఈ సిద్ధాంతాలు అర్థం చేసుకుని మనం ఏం చేయగలుగుతామో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రేపు
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక స్టేట్ స్పోక్ పర్సన్ my Khaleel Syed. आज सारे हिंदुस्तान के मुसलमान भाइयों को एक गुजारिश करता हूं कि जैसा कि हम लोग सियासती तौर पर आज हिंदुस्तान में ना होने की वजह से आज हमारे ऊपर जो हालात आ रहे हैं कि सियासती तौर पर रिजर्वेशन, सियासती रिजर्वेशन, जैसा कि हिंदी में कहते हैं ना, राजकीय रिजर्वेशन मुसलमानों को भी होना चाहिए। इसलिए कि आप देखो, हिंदुस्तान के अंदर, भारत देश के अंदर जो भारतीय जनता पार्टी है, उत्तर प्रदेश के अंदर 403 एमएलए सीट है, एक भी वहां से मुसलमान को सीट नहीं देती और 540 पर 3 सीटें पार्लियामेंट के हैं टोटल इंडिया के ऊपर। राजकीय रिजर्वेशन ना होने की वजह से एक भी सीट मुसलमानों को नहीं देती। अगर राजकीय रिजर्वेशन हम लोग को अगर 5 या 10% होता तो मजबूरन वो लोग हम लोगों को रिजर्वेशन देना पड़ता। लेकिन इसीलिए ये हिंदुस्तान के सारे साथियों को मैं गुजारिश करता हूं कि हम लोग को भी सियासती तौर पर राजकीय रिजर्वेशन होना चाहिए। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।